Praise the Lord, hallelujah. మరి ఒక ఉదయం మన విధంగా కలుసుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించిన మహోన్నతమైన కృపను బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఒక శతాధిపతి యొక్క విశ్వాసమును మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. లూకా సువార్త ఏడో అధ్యాయంలో మనం చూస్తాం, కపెర్నహూములో శతాధిపతికి ఒక ఇష్టుడైన దాసుడున్నాడట. ఒకరోజు ఆ పనివానికి అనారోగ్యము కలిగి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఈ శతాధిపతి తన దాసుని ఏ విధంగా రక్షించుకోవాలి అని ఆలోచన చేస్తున్నప్పుడు ప్రభువారు ఆ మార్గము గుండా ఆ ప్రదేశం గుండా వెళ్తున్నారని తెలుసుకుని యూదుల పెద్దలను ప్రభువారి యొద్దకు పంపుతాడు, తన యొక్క దాసుని స్వస్థపరచమని అడగమని. యూదుల పెద్దలు ప్రభువారిని కలిసి జరిగిన విషయమంతా చెప్పి ప్రభువారిని ఇంటి యొద్దకు తీసుకొస్తూ ఉంటారు. ప్రభువారు రావడం చూసిన ఆ శతాధిపతి తన ఇంటి యొద్దకు ప్రభువు వస్తున్నాడని తెలిసి ముందుగా తన స్నేహితులను ప్రభువుకు ఎదురుగా పంపించి, ప్రభువా, ఇంత శ్రమపడి నీవెందుకొచ్చావు? నీవు అక్కడుండే ఒక మాటను పలికితే నా దాసుడు స్వస్థపడతాడయ్యా. నీవు నా ఇంటిలోనికి రావడానికి నేను పాత్రుడిని కాదు, నేను యోగ్యుడిని కాదు. నీవు ఒక్క మాట సెలవిస్తే నా దాసుడు స్వస్థపరచబడతాడయ్యా అని తన యొక్క విశ్వాసాన్ని కనపరుస్తాడు. నాకు ఈ సందర్భం చదువుతున్నప్పుడు తను నమ్మిన విధానం నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. ప్రభువారి మాటలో శక్తి ఉన్నదని శతాధిపతి గ్రహించాడు. అవును, ఆయన యొక్క మాట పలికితే ఇతని దాసుడు స్వస్థపరచబడతాడని అతను నమ్మాడు. చూడండి, ఆయన మాటతో సమస్తము కలిగింది. ఆయన మాటతో వెలుగు కలిగింది. ఆయన మాటతో సముద్రాలు ఏర్పడినాయి. ఆయన యొక్క మాటతో సూర్యచంద్ర నక్షత్రములు ఏర్పడినాయి. ఆయన యొక్క మాటలో అంత శక్తి ఉంది. మనం ప్రతిరోజు వింటున్న ఈ యొక్క మాటలలో గొప్ప శక్తి ఉంది. శతాధిపతి ఆయన యొక్క మాటలో ఉన్న శక్తిని అతను గ్రహించాడు, అతను విశ్వసించాడు. ప్రభువారు స్వయంగా అన్న మాట ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలలో నీ యొక్క గొప్ప విశ్వాసాన్ని నేను ఎక్కడా చూడలేదు అని. అతను ఎంత విశ్వాసం ఉంచాడో చూడండి. ఈరోజు మన జీవితాలలో కూడా మనం మన యొక్క విశ్వాసం ఎట్లా ఉంది? సమస్య వచ్చిందని, కృంగుదల వచ్చిందని, ఇబ్బందులు వచ్చిందని, ఆర్థికంగా నువ్వు చితికిపోతున్నావని దేవునిని విడిచి దేవుని యందు విశ్వాసం ఉంచక రకరకముల ప్రయత్నాలు ఏమన్నా చేస్తున్నావా? ఆయన మాట యందు విశ్వాసం ఉంచు. ఈరోజు నీ వట్టి విశ్వాసము కలిగి ఉంటే ఖచ్చితంగా స్వస్థపరచబడతావు, ఆర్థికంగా బలపరచబడతావు, సమస్యల నుండి విడుదలను పొందుకుంటావు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మనం ఎవరిని ఏ భక్తుడిని చూసినా ప్రభువారి యందు నమ్మిక ఉంచారు. నమ్మిన వానికి సమస్తము దేవుడు అనుగ్రహిస్తాడు. చూడండి, మనకు ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలు, దేవునికి సమస్తము సాధ్యమే. ఆ శతాధిపతి నమ్మాడు. ఏమని?
దేవుడు మాట సెలవిస్తే చాలు, తన దాసుడు స్వస్థపరచబడతాడని. ఈరోజు నువ్వు ఏ సమస్యలతో అయితే, ఏ ఇబ్బందులతో అయితే, ఏ ఆర్థికపరమైన ఇబ్బందులతో అయితే నువ్వు బాధపడుతున్నావో, ఏ అనారోగ్యంతో అయితే బాధపడుతున్నావో, ఏ మానసిక ఇబ్బందితో అయితే బాధపడుతున్నావో, విశ్వాసం ఉంచి ప్రార్థించు. నీవు స్వస్థపరచబడతావు, నీవు విడుదలను పొందుకుంటావు. నేను ప్రార్థించానండి, విశ్వాసము కలిగి ఉన్నానండి, కానీ నా సమస్యలు తీరట్లేదని అనుకుంటున్నావా? దేవుడు నీ యొక్క విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు. వదలకు, నీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుని పట్టుదల కలిగి ప్రార్థించు. గొప్ప బహుమానాన్ని నువ్వు పొందుకుంటావు. నీ జీవితం ఆశీర్వదించబడుతుంది, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నీ పిల్లలు ఆశీర్వదించబడతారు. కాబట్టి పట్టుదల కలిగి విశ్వాసము కలిగి ప్రార్థించు. నీ జీవితంలో గొప్ప మార్పుని చూస్తావు. తలలో ఉంచండి, ప్రార్థనలో ఏకీభవిద్దాం. మహోన్నతుడును పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనములు దేవా. ఏమిచ్చినను నీ రుణము తీర్చుకోలేము ప్రభువా. ఆ శతాధిపతి కలిగి ఉన్న విశ్వాసమును మేము కలిగి ఉండుటకు ఈరోజు గొప్ప మాటతో మమ్మల్ని బలపరిచావు. నీకు స్తోత్రములు. అతడు నీ యందు గొప్ప విశ్వాసముంచాడు, అందుకే తన దాసుడు స్వస్థపరచబడ్డాడు. ఈరోజు మాలో ఉన్న అల్ప విశ్వాసమును మా నుండి తీసివేయండి. నీ శక్తితో నింపండి, నీ బలముతో నింపండి, నీ జ్ఞానముతో నింపండి. ఎవరెవరైతే ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి, వారి యొక్క విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. సాతాను వారి హృదయంలో చేరి అయా అనేకమైన అపనమ్మికలను, అవిశ్వాసమును వారి హృదయంలో పెట్టకుండా నీవే నీ యొక్క మాటలు వారి హృదయంలో ఉంచి విశ్వాసములో బలముగా ఎదుగులాగున సహాయము చేయండి. చేసిన తప్పులను, పాపములను, అతిక్రమములను నీ పాదముల చెంత విడిచిపెడుతున్నాం. మమ్మల్ని క్షమించండి. ఎవరెవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి అంతరంగ ప్రార్థన, బహిరంగ ప్రార్థన మీరు అంగీకరించి జవాబు దయచేయమని, ఈ చిన్ని ప్రార్థన నీ పాదముల చెంతకు చేర్చుకునమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. amen.